హలో, ఈరోజు సాటర్డే అండి, వీళ్ళిద్దరికి హాలిడే. నేను కూడా షూట్ ఏం లేదు, హ్యాపీగా పిల్లలతో స్పెండ్ చేద్దామని డిసైడ్ అయిపోయా అనమాట. పొద్దునే ఇంకా మేము స్నానాలు చేయలేదు, ఫ్రెష్ అవ్వలేదు, పిల్లలతో Time స్పెండ్ చేస్తున్నా. మా అవతారాలు చూసి ఫస్ట్ మీరు భయపడకండి. సో ఎందుకో పిల్లలతో కాస్త మాట్లాడాలనిపించింది, మాట్లాడేటప్పుడు మీకు వీడియో తీస్తే బాగుంటుంది అని అనిపించింది అనమాట. సో చెర్రీ బెర్రీ మీకు తెలుసు కదా, Dhruv Vidhu, seventh standard fifth standard, ఇద్దరు అబ్బాయిలే. నాకు బాగుంటుంది వీళ్ళతో Time స్పెండ్ చేయడం. అండ్ అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాను అనమాట, అమ్మ ఎలా ఉంటే నీకు ఇష్టము, అమ్మలో ఏం నచ్చుతుంది, ఏం నచ్చదు, మిస్ అవుతావా లేదా అని అడుగుతుంటే పెద్దోడైతే చాలా సైలెంట్, ఏం చెప్పడు. చిన్నోడేమో నాలాగా చాలా ఎక్స్ప్రెసివ్ అనమాట, ఒకటి అడిగితే రెండు చెప్తాడు. అయితే అప్పుడప్పుడు వాళ్ళకి ఫ్రీ Time ఉన్నప్పుడు ఏం చెప్తాను అంటే, అమ్మకి లెటర్ రాయండి బేటా, నేను Time ఉన్నప్పుడు చూసుకుంటాను అండ్ రిప్లై కూడా మీకు లెటర్లో ఇస్తాను అని చెప్పి. నిజంగా లెటర్స్ రాయిస్తే చాలా బాగుంటుంది. వాళ్ళు నా బర్త్డేకి లెటర్ రాస్తారు, మా మ్యారేజ్ డేకి లెటర్ రాస్తారు. అండ్ వాళ్ళకంటూ ఇలా ఒక బుక్ ఇస్తాను అనమాట. చక్కగా వాళ్ళకి వచ్చిన ఫీలింగ్స్ అండ్ లేదా ఏమన్నా ఉన్నా కూడా అలా రాస్తే బాగుంటుందని నేను మా ఆయన డిసైడ్ అయ్యి వాళ్ళకి ఒక బుక్ ఇచ్చాం, మంచిగా ఎక్స్ప్రెస్ చేస్తారు. అండ్ ఇది పెద్ద బాబు నాకు రాసిన లెటర్ ఈ వీక్, చిన్న బాబు నాకు రాసిన లెటర్, చాలా పాయింట్స్ రాశారు. మా పిల్లల పేర్లు మీకు తెలుసా అండి? ధ్రువ్ విధు, ధ్రువ్ వైట్ల విధు వైట్ల. కానీ నేను ఇంట్లో చెర్రీ బెర్రీ అని ముద్దుకు పిలుచుకుంటా. అసలు చెర్రీ బెర్రీ అనే పేరు ఎందుకు పెట్టావా కానీ చాలా మంది అడుగుతుంటారు. మా పెద్ద బాబు పుట్టినప్పుడు అసలు మంచి పింకిష్ కలర్లో చాలా ముద్దుగుండే, అసలు ఫోర్ పాయింట్ టూ కేజెస్ పుట్టాడండి పుట్టేటప్పుడు, నార్మల్ డెలివరీ అయినా ఎంత ముద్దుగుండేవాడో. అయితే మా పెద్ద చెల్లి సరిత చెర్రీ అని పెట్టింది. మరి వీడికి బెర్రీ అని ఎందుకు పెట్టాను అంటే, నేను యూఎస్లో ఉన్నప్పుడే ప్రెగ్నెంట్ అయ్యాను, అక్కడే నా ప్రెగ్నెన్సీ అంతా అక్కడే గడిచింది. నేను డే కేర్లో వర్క్ చేసేదాన్ని అనమాట టీచర్గా. అప్పుడు ఆ చుట్టూ స్కూల్ మొత్తం చుట్టూ ఫుల్ బెర్రీస్ ఉండేవన్నమాట, బ్లాక్ బెర్రీస్ ఫుల్ తినేదాన్ని. అప్పుడే డిసైడ్ అయిపోయినా, కడుపులో ఉంది అమ్మాయి అయినా అబ్బాయి అయినా బెర్రీ, చెర్రీ బెర్రీ అని చెప్పేసి. సో బెర్రీ గాడు వచ్చాడు. నీకు ఇష్టమా బెర్రీ? బెర్రీ అనే పేరు నచ్చుతుందా?
ఉమ్. ఆ.
మీ స్కూల్లో ఏమంటారు అంటే, ఇప్పుడు చెప్తాను కదా వీడియోస్లో బెర్రీ అంటే,
నీ నిక్నేమ్ బెరియరా అంటారు.
నీ నిక్ నేమ్ బెర్రీ కదా అంటారా?
ఆహా.
మీ క్లాస్లో అడుగుతారా బేటా చెర్రీ బెర్రీ చెర్రీ చెర్రీ అంటారని? నీకేమనిపిస్తుంది అమ్మ గురించి?
నువ్వు సూపర్ అంతే.
సూపర్ అంతేనా? ఏం ఎక్కువ నచ్చుతుందన్న?
అన్నీ బాగానే ఉంటాయి.
నచ్చ నచ్చింది ఏంటి?
నచ్చిందంటూ ఏముండదు. అంటే నాకు కొంచెం ఏం
ఏముంది కొంచెం చెప్పు ఏంటి?
ఏం లేదమ్మా.
పోనీ ఏం నచ్చితే ఎట్లుండాలి అనుకుంటావు? అంటే నాలో నువ్వేమైనా నేర్చుకోవాలనుకుంటావా? ఏం నేర్చుకోవాలనుకుంటావు?
నేను చూసి అందరు ఎట్లా ఇప్పుడు అందరు నీతో వచ్చి మాట్లాడతావు కదా, అందరితో ఇంటరాక్ట్ అవుతావు కదా, నేను కూడా అట్లా ఇంటరాక్ట్ కావాలని అనిపిస్తుంది నాకు.
నీకు కూడా మాట్లాడాలనిపిస్తుంది. మరి ఎందుకు ట్రై చేయవు మాట్లాడడానికి?
నో? అండ్ అమ్మ నాన్న దగ్గర నుండి నువ్వు ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తావు? నీకేం కావాలి ఇంకా? అంటే మేము మేము నిన్ను కరెక్ట్గా చూసుకుంటున్నామా లేదా, Time స్పెండ్ చేయాలా, లేకపోతే ఇంకా అంటే మీ ఫ్రెండ్స్ వాళ్ళ Parents దగ్గర నుండి నేర్చుకొని ఇంకా నీకేమన్నా కావాలి అంటే నాకు చెప్పు, నేను చేస్తా. ఏం ఎక్స్పెక్ట్?
నేను హ్యాపీగా ఉన్నా అందరితో.
అందరితో హ్యాపీగా ఉన్నావా? గుడ్. నువ్వు ఇక్కడ నుండి వస్తాయి చూడండి ఇప్పుడు పుట్టలు పుట్టలు. నీకు
నువ్వు చాలా మంచిగా చేస్తావు అమ్మ వర్క్. అన్నిటిలో మంచిగా చేస్తావు నువ్వు, అంత పేషెంట్ ఉంటావు నువ్వు. ఏ నువ్వు ఎప్పుడు టెన్షన్ పడవు వర్క్ అంటే. ఎప్పుడు నువ్వు అందరు పీస్ఫుల్గా చూసుకుంటావు నువ్వు అందరినీ. ఇంతే అసలు మాత్రం Time స్పెండ్ చేస్తావు, అన్నీ చేస్తావు, అంతే.
అండ్ నీకు నాలో అంటే ఇంకా ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? ఇంకా ఏం కావాలి?
ఏమొద్దు,
నచ్చింది ఏంటి?
నచ్చింది ఏం లేదు.
నచ్చింది ఏం లేదా? అండ్ అమ్మ వండితే నీకు ఏ ఫుడ్ ఇష్టం?
చికెన్ బిర్యానీ విత్
విత్ ఉలవచారా? చికెన్ బిర్యానీ విత్ ఉలవచారా అంటే నీకేం ఇష్టం బంగారు? అదేనా? ఫస్ట్ చెర్రీ పుట్టినప్పుడు నిజంగా నాకు అమ్మాయి పుడితే బాగుండు అని చాలా అనిపించింది. నేను యూఎస్లో ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళు ఫిఫ్త్ మంత్కి చెప్పేశారు it's boy అని. అసలు ఎంత ఏడ్చానంటే టూ త్రీ డేస్ అన్నమే తినలే, అబ్బా నాకు పాప ఎందుకు పుట్టట్లేదు అని. కానీ ఒక్కసారి చెర్రీ పుట్టిన తర్వాత ఇలా చేతిలోకి తీసుకున్నాక అసలు వాడున్న అందానికి ఆ క్యూట్నెస్కి చూసి అన్నీ మర్చిపోయినా. బట్ నెక్స్ట్ టూ ఇయర్స్ తర్వాత బెర్రీ పుట్టాడు. వీళ్ళిద్దరికి టూ ఇయర్స్ డిఫరెన్స్ అండి. టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ బెర్రీ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మళ్ళీ చెప్పారు, మళ్ళీ బాయ్ అని చెప్పారనమాట. అప్పుడు మటుకి నాకు అనిపించింది. ఆ టైంలోనే సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు సినిమా వచ్చింది. అండ్ పెద్దోడు చిన్నోడు ఇద్దరు అబ్బాయిలు ఉంటే ఎప్పుడు బాగుంటుంది. మీలో కూడా ఇంట్లో ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ఉంటే అస్సలు ఫీల్ అవ్వకండి. వాళ్ళిద్దరు రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. ఇద్దరు అబ్బాయిలు ఫ్రెండ్స్ లాగా ఉంటారు, వాళ్ళు వాళ్ళే ఆడుకుంటారు. అసలు నా దగ్గరికి మా ఆయన దగ్గరికి రారు ఇద్దరు, అన్న తమ్ముడు అసలు సూపర్ బాయ్స్ ఇద్దరు, మంచిగా షేర్ చేసుకుంటారు. ఫైటింగ్ అనేది ఇంకా ఎవరి దగ్గరైనా ఉంటుంది, ఫైట్ చేసుకుంటారు కానీ మంచిగా ఉంటుంది. ఇద్దరు సిస్టర్స్ ఉన్నా కూడా ఆ ఇల్లు ఎంత బాగుంటుందో. ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ఉంటే సూపర్ ఉంటుంది. అసలు మనం గ్రేట్ Parents, అస్సలు వరి అవ్వకండి. అండ్ ఈ ఏజ్లో కొంచెం చెప్పింది వింటారు, వాళ్ళకి మనం చెప్పే పద్ధతి ఉంటుంది. ఏదైనా తప్పు చేసిన వెంటనే బాగా కొట్టామనుకోండి, తిట్టడం కొట్టడం చేయకండి, కూర్చోబెట్టి మాట్లాడితే వాళ్ళు ఖచ్చితంగా వింటారు. అండ్ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఇప్పుడు మా అత్తమ్మలాగా ఉంటే కనుక పెద్దవాళ్ళతో మాట్లాడించండి, నైట్ బెడ్ Time స్టోరీస్ వాళ్ళకి చెప్పించండి, పెద్దవాళ్ళతో ఎక్కువగా Time స్పెండ్ చేయడానికి అలో చేయండి. చాలామంది ఆ వాళ్ళకి చాదస్తం, ఆ చాదస్తం వీళ్ళకు కూడా అంటుకుంటుంది అని చెప్పి Parents దగ్గరికి వెళ్ళనివ్వరు. కానీ అమ్మమ్మ నానమ్మ అలా ఉంటేనే అసలు ఎలా ఉంటుంది ఎఫెక్షన్ ఏంటి అని వాళ్ళకి అర్థమవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే టీనేజ్కి వచ్చిన పిల్లలు వినరు వినరు అంటారు, కానీ చెర్రీ వింటాడండి. ఎందుకంటే చిన్నప్పటి నుండి మేము అదే అలవాటు చేసామన్నమాట. నేను చెప్పినా అత్తమ్మ చెప్పినా అలాగే మా ఆయన చెప్పినా కూడా వినడం వాళ్ళకి చిన్నప్పటి నుండి మనం అలవాటు చేయాలి. వాళ్ళు ఎలా అలవాటు చేసుకుంటారు అంటే ఫస్ట్ వాళ్ళు చెప్పేది మనం వినాలి, వాళ్ళకి మనం టైం ఇవ్వాలి. స్కూల్ నుండి వచ్చిన వెంటనే వాళ్ళు స్కూల్లో ఏం జరిగిందో వాళ్ళు పక్కన కూర్చొని చక్కగా మనం వినాలి. వాళ్ళు చెప్పేది అరే ఇప్పుడే స్కూల్ నుండి వచ్చావు కదా ఎందుకు మాట్లాడుతున్నావు వద్దు అని మనం మనకి ఎప్పుడు అనకూడదు. వాళ్ళతో మనం ఫస్ట్ వాళ్ళు చెప్పేది వినడం అలవాటు చేసుకుంటే వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఫ్రెండ్స్తో ఎలా బిహేవ్ చేస్తున్నారు అన్నది మనకు తెలుస్తుంది. అండ్ వీళ్ళిద్దరికి వీళ్ళే ఫ్రెండ్స్, అసలు చుట్టుపక్కల అయితే ఎవరు అబ్బాయిలు పిల్లలు ఎవరు లేరు కాబట్టి వీళ్ళు వీళ్ళే ఆడుకుంటారు సూపర్గా. బెర్రీలో బాగా ఏం నచ్చుతుంది?
అంటే ఒకసారి చెప్తే వింటాడు, మంచిగా చూసుకుంటాడు. నాకు నచ్చనిది ఏంటంటే ఎప్పుడు చూసినా చిరాకు పడతాడు.
వీడికి కోపం ఎక్కువ చిన్నోడికి. నీకేం ఇష్టం మీ బ్రదర్లా?
చాలా సైలెంట్గా ఉంటారు. నా నా నేను ఎప్పుడు చూడలే అంత బ్రదర్ అట్లా ఉండడం. నేను ఏంటంటే నాతో ఆడుతుంటారు మంచిగా, నన్ను పిలుస్తారు పైన, నువ్వు మనం ఇద్దరం ఆడుతుంటే బాగుంటుందా, సపోజ్ నువ్వు ఏమైనా కార్టూన్ ఏమైనా చూస్తున్నారంటే నువ్వు చూడు బాగుంటుంది, నువ్వు చూడు అంటారు.
నీకు నచ్చిన గేమ్స్ పెడతాడా? వాడు వింటాడు కదా నాన్న, నేను మంచిగా చూసుకుంటాడు కదా.
ఉమ్.
ఇంకా మీకు స్కూల్లో నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు?
అందరు బెస్ట్ ఫ్రెండ్స్.
వాళ్ళు చూస్తున్నారు నీ వీడియో, చెప్పు ఎవరు? గురు, సహదేవ్, ఇంకా మొన్న ఒక అమ్మాయి వచ్చింది కదా బర్త్డేకి, ఆ అమ్మాయి.
అందరు బెస్ట్ ఫ్రెండ్సే అమ్మ.
అందరు ఫ్రెండ్సేనా?
ఉమ్.
సో అట్లా అనమాట. చూడండి బెర్రీ చెర్రీ చాలా తక్కువ మాట్లాడతాడు, బట్ బెర్రీ మటుకి చాలా చాలా మాట్లాడతాడు. సో ఇలా కూర్చొని పిల్లలతో టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది. న్యూస్ పేపర్ తెప్పించండి, న్యూస్ పేపర్ చదివించండి పిల్లలతో, వాళ్ళతో కూర్చొని మంచి మూవీస్ చూడండి, టీవీ చూడండి, వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. సో ఇలా మా సాటర్డే సండే నడుస్తుంది. మీరేం చేస్తున్నారు? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.